శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని నల్గొండ ఎల్ఐజి హూడాలో గల సవ్యసాచి ప్రైమరీ స్కూల్లో వార్షికోత్సవంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, జగదీశ్వర్ గౌడ్ హాజరయ్యారు. క్రీడల్లో, పోటీలో రాణించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ తల్లిదండ్రుల కన్న కలలను సాకారం చేయాలని, చదువులతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని ఆయన అన్నారు.
ముఖ్యంగా ఈ చక్కటి సవ్యసాచి స్కూల్ని ఏర్పాటు చేసి యాన్యువల్ డే ఫంక్షన్కు మరి మీ అందరితో పాటు మమ్మల్ని అందరినీ పిలిచినటువంటి సోదరిమణి వేణుల గారు, మరి ఈరోజు చక్కటి విద్యాభ్యాసంతో పాటు రాబోయే తరాలకు నాందిగా ఉండేట్టుగా మరి సవ్యసాచి పేరు పెట్టి చక్కటి స్కూల్ నడిపిస్తున్నటువంటి యాజమాన్యానికి మరి విద్యార్థులందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని, చక్కటి విద్యాభ్యాసంతో పాటు రాబోయే రోజుల్లో భావి భారత పౌరులు వారే, వారికి అందరూ కూడా ఈ సవ్యసాచి మార్గదర్శకంగా ఉండాలని కాంక్షిస్తూ మరి పేరెంట్స్ అందరూ కూడా మరి పిల్లల్ని ఎంత ఏ రకంగా మనం చూస్తామో అదే రకంగా ఈరోజు విద్య విద్యాలయానికి వచ్చినటువంటి, స్కూల్కి వచ్చినటువంటి, స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ కూడా అదే రకంగా చూస్తారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో వాళ్ళని ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగనికే తీర్చిదిద్దాలని కాంక్షిస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.